మాజీ మంత్రి విశ్వరూప్ అనుచరుడు Dangeti Rambabu వేధింపులు తట్టుకోలేకనే Amalapuram నియోజకవర్గం చల్లపల్లి గ్రామ పంచాయతీ కార్యదర్శి రొడ్డా భవానీ చనిపోయిందంటూ కుటుంబ సభ్యులు ఆందోళన చేస్తున్నారు. ఎస్పీకి ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని ఆరోపించారు. విశ్వరూప్ కారణంగానే కేసును నీరుగార్చారని బాధితులు ఆందోళన చేపట్టారు. మరోసారి ఎస్పీ కృష్ణారావును కలిసి కేసును టేకప్ చేయాలని వినతిపత్రం అందజేశారు. అనంతరం జిల్లా కలెక్టరేట్లో ప్రజా సమస్యలపై పరిష్కార వేదికల్లోనూ ఫిర్యాదు దాఖలు చేశారు. వైసీపీ నేత రాంబాబు వేధింపుల కారణంగానే తన భార్య చనిపోయినట్టు రొడ్డా వెంకటేష్ ఆరోపించారు. ఇప్పుడైనా కేసును తిరిగి విచారించి రాంబాబును అరెస్ట్ చేయాలని మృతురాలి భర్త డిమాండ్ చేశారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉప్పలగుప్తం మండలం చల్లపల్లి పంచాయతీ కార్యదర్శిగా ఎస్టీ మహిళ రొడ్డా భవాని విధులు నిర్వహించేది. అక్కడ Dangeti Rambabu వైసీపీ ఎంపీపీ భర్త, అలాగే పినిపే విశ్వరూప్ ప్రధాన అనుచరుడు. అతను వేధింపులు తాళలేక రొడ్డా భవాని ఆత్మహత్య చేసుకుంది. ఈ కేసులో ప్రధాన ముద్దాయి అయినటువంటి దంగేటి రాంబాబుని ఇప్పటి వరకు కూడా అరెస్ట్ చేయలేదు. అప్పుడు ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకుని విశ్వరూప్ ఈ కేసుని పక్కదోవ పట్టించాడు. దంగేటి రాంబాబుని కనీసం పోలీస్ స్టేషన్ కూడా విచారణ పిలవకుండా కేసును నీరుగార్చారు.
నా పేరు భారత వెంకటేశ్వరరావు. నా భార్య రొడ్డా భవాని పంచాయతీ కార్యదర్శి చల్లపల్లి. మాది మేధా గార్డెన్ కామనగూరు పంచాయతీ. నా ఆవిడ చనిపోయి దగ్గరగా 2 సంవత్సరాల కాలం దాటింది. అయినా ఇప్పటి వరకు కూడా ఆ ప్రధాన నిందితుడైన దంగేటి రాంబాబుని అరెస్ట్ చేయకపోవడం కారణంగా ఈ రోజు ఎస్పీ గారిని కలిసి మళ్ళీ గ్రీవెన్స్ కలిసి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇచ్చి మా భార్య మృతికి కారణటువంటి దంగేటి రాంబాబుని వెంటనే అరెస్ట్ చేయాలని, రీఇన్వెస్టిగేషన్ చేయాలని ఎస్పీ గారిని కోరడం అయింది.